Nadi Sodhana Pranayama చెప్పుకుంటాం. దీనిని అనులోమ విలోమ ప్రాణాయామం అని కూడా అంటారు. సో ఈ నాడీ శోధన ప్రాణాయామ దేనికోసం మనం ప్రాక్టీస్ చేస్తామంటే, మనం ప్రతిరోజు చేస్తున్నటువంటి కొన్ని పనుల వల్ల కానీ, లేదా మన ప్రొఫెషనల్ లైఫ్లో మన వృత్తిపరమైనటువంటి జీవన విధానంలో కానీ, మన కుటుంబంలో కానీ, లేదా రకరకాల ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాము. వాటిని మళ్ళీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ వేరొక వర్క్ని స్టార్ట్ చేస్తూ ఉంటాము. ఈ ప్రాసెస్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రజెంట్ జనరేషన్లో ఈ రోజుల్లో చాలా మంది చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నాం మనం. ఒత్తిడి, దానివలన ఆందోళనకు గురవుతూ ఉన్నాము. ఈ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ, ఒత్తిడి మరియు ఆందోళన వలన రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. బీపీ, అధిక రక్తపోటు లేదా తక్కువ రక్తపోటు, లో బీపీ లేదా హై బీపీ, అలాగే యాంగ్జైటీ. దీనివల్ల మనకి ఈ యొక్క స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ వలన హైపర్ టెన్షన్ ప్రాబ్లం రావడం, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం, అలాగే కొన్ని సందర్భంలో గాలి తీసుకోవడం ఇబ్బందికి గురవడం, దానివల్ల డిప్రెషన్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ప్రాబ్లం వల్ల. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ని మనం ప్రతిరోజు ఒక క్రమమైనటువంటి ఒక జీవన విధానాన్ని అలవాటు చేసుకోవడంతో పాటు ప్రతిరోజు కూడా ఈ యొక్క నాడీ శోధన ప్రాణాయామం చేసినట్లయితే మనం దాని నుంచి చాలా వరకు బయటపడే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఈరోజు మనం ఈ నాడీ శోధన ప్రాణాయామం ఏ విధంగా చేయాలి కొద్దిసేపు చేసి నాతో పాటు మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. తర్వాత మీరు ప్రతిరోజు చేస్తున్నప్పుడు ప్రతిరోజు తప్పనిసరిగా చేయాలి. ఉదయం లేదా సాయంకాల సమయంలో ఖాళీ కడుపుతో చేస్తే చాలా వరకు మంచిది. అలాగే చేస్తున్నప్పుడు మొదట్లో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చేసిన తర్వాత రోజుల్లో నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళాలి. ఓకే, మొదటిగా ఈ నాడీ శోధన ప్రాణాయామం చేసేటప్పుడు రెండు చేతుల్ని ఇలా చూపుడు వేలు బ్రొటన వేలు కలిపి చిన్ముద్ర లేదా జ్ఞాన ముద్ర అంటారు. ఇలా మోకాలు పైన పెట్టుకొని నడుము నిటారుగా చేసి కళ్ళు మూసి సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండాలి. శరీరాన్ని ప్రశాంతంగా చేసుకొని సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఏ విధంగా శ్వాస తీసుకుంటున్నామో, ఏ విధంగా శ్వాస విడిచిపెడుతున్నాము, శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండండి. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు.
ఇప్పుడు నెమ్మదిగా కుడి చేతితో నాసికా ముద్ర చేయాలి. చూపుడు వేలుని మధ్య వేలుని మూసి మిగతా మూడు వేలని ఇలా స్ట్రైట్గా ఉంచుతాము. నాసికా ముద్ర చేసి కుడి చేతిని ముక్కు దగ్గరగా పెట్టుకొని కుడి చేతి ఉంగరం వేలతో ఈ విధంగా ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసి కుడివైపు నుంచి నెమ్మదిగా గాలి తీసుకుంటాం. నెమ్మదిగా ఎక్కువగా గాలి తీసుకున్న తర్వాత కుడివైపు మూసి ఎడమ వైపు తెరిచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెడతాం. ఇప్పుడు ఈ ఎడమ వైపు నుంచి గాలి విడిచిపెట్టాం కాబట్టి మరలా ఎడమ వైపు నుంచి గాలి తీసుకుంటాం. ఎడమ వైపు నుంచి గాలి తీసుకోవడం పూర్తయిన తర్వాత ఎడమ వైపు మూసి కుడివైపు తెరచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టాలి. నెమ్మదిగా మరలా కుడి చేతితో నాసికా ముద్ర చేసి నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఇది ఒక సైకిల్. ఏం చేసాం మనం? కుడి చేతితో నాసికా ముద్ర చేసి కుడివైపు ఎడమవైపు మూసి కుడివైపు నుంచి గాలి తీసుకున్నాం నెమ్మదిగా. అలాగే ఎడమవైపు నుంచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టాం. మళ్ళీ ఎడమవైపు నుంచి చాలా నెమ్మదిగా గాలి తీసుకుని కుడివైపు విడిచిపెట్టాం. ఇది ఒక సైకిల్. అంటే ఒకసారి మాత్రమే మనం చేసాము. ఈ విధంగా కనీసం మనం ఇప్పుడు 9 సార్లు ప్రాక్టీస్ చేయబోతున్నాము. మరొకసారి గుర్తుపెట్టుకోండి, మొదటి నుంచి 9 సార్లు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా కళ్ళు తెరవకుండా మీరు చేస్తున్నటువంటి శ్వాసలపైన మాత్రమే ధ్యాస ఉంచండి. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టాలి. మరలా నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టాలి. అలా ఆల్టర్నేటివ్గా ముక్కరంధ్రం తీసుకొని ఒక ముక్కరంధ్రంతో విడిచిపెట్టి మళ్ళీ ఎటువైపు నుంచి అయితే విడిచిపెట్టామో అదే వైపు నుంచి తీసుకుని రెండో వైపు విడిచిపెట్టాలి. అలా కంటిన్యూగా చేస్తూ ఉండాలి 9 సార్లు. నా వాయిస్ని ఫాలో అవుతూ మీరు కూడా నాతో పాటు చేయండి. అలాగే చేస్తున్నప్పుడు భ్రూమధ్య స్థానం ఐబ్రో సెంటర్ పైన కానీ లేదా మీరు తీసుకుని విడిచిపెట్టుతున్నటువంటి శ్వాసల పైన కానీ దృష్టి పెట్టాలి. ఓకే, ప్రారంభిద్దాం. నెమ్మదిగా చిన్ముద్ర చేసి నడుము నిటారుగా చేసి సహజంగా జరిగే శ్వాసను గమనించండి. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. మీ శరీరం మనస్సు రెండు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. సహజంగా జరిగే ఒక 3 శ్వాసలను గమనించండి.
ఇప్పుడు నెమ్మదిగా కుడి చేతితో నాసికా ముద్ర చేయాలి. చూపుడు వేలు మధ్య వేలు మూసి మిగతా మూడు వేలను తెరిచి ఉంచాలి. నెమ్మదిగా నాసికా ముద్ర ముక్కు దగ్గరగా పెట్టి ఉంగరం వేలతో ఎడమ వైపు మూసి కుడివైపు తెరిచి ఉంచాలి. మీరు తీసుకుంటున్న శ్వాసలను లేదా భూమధ్యస్థాన్ని గమనిస్తూ ఉండండి. ఎడమ వైపు మూసి కుడివైపు నుంచి చాలా నెమ్మదిగా గాలి తీసుకోండి. గాలి తీసుకోవడం పూర్తయిన తర్వాత కుడివైపు మూసి ఎడమవైపు తెరిచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. ఎడమవైపు నుంచి గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు తెరిచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. కుడివైపు నుంచి గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరిచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. చాలా నెమ్మదిగా. ఎడమవైపు నుంచి గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు నుంచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. కుడివైపు నుంచి గాలి తీసుకోండి నెమ్మదిగా. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి చాలా చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. ఎడమవైపు నుంచి గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు తెరచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. మరలా కుడివైపు నుంచి గాలి తీసుకోండి. నెమ్మదిగా గాలి తీసుకోవాలి. కుడివైపు మూసి ఎడమవైపు తెరవండి. చాలా చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి.
ఎడమ వైపు నుంచి గాలి తీసుకోండి. ఎడమ వైపు మూసి కుడివైపు తెరచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. కుడివైపు నుంచి గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి చాలా చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. ఎడమవైపు నుంచి గాలి తీసుకోండి. నెమ్మదిగా నెమ్మదిగా గాలి తీసుకోవాలి. శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఎడమవైపు మూసి కుడివైపు తెరచి చాలా చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. కుడివైపు గాలి విడిచిపెట్టడం పూర్తయిన తర్వాత మరలా కుడివైపు నుంచి గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. మరలా ఎడమవైపు నుంచి గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు తెరచి చాలా చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. మరలా కుడివైపు నుంచి నెమ్మదిగా గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. ఎడమవైపు నుంచి నెమ్మదిగా గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు తెరచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి.
చివరిగా మరొక్కసారి ప్రయత్నం చేస్తాం. నెమ్మదిగా కుడివైపు నుంచి గాలి తీసుకోండి. కుడివైపు మూసి ఎడమవైపు తెరచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టండి. ఎడమవైపు నుంచి గాలి విడిచిపెట్టడం పూర్తయిన తర్వాత మరలా ఎడమవైపు నుంచి గాలి తీసుకోండి. ఎడమవైపు మూసి కుడివైపు తెరచి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టాలి. కుడివైపు నుంచి గాలి విడిచిపెట్టడం పూర్తయిన తర్వాత నెమ్మదిగా కుడి చేతిని చిన్ముద్ర చేసి మరలా మోకాలు వెనక పెట్టండి. ధ్యాన స్థితి, మెడిటేషన్ పొజిషన్కి రావాలి. కళ్ళు తెరవకూడదు. రెండు ముక్కురంధ్రాలపైన ధ్యాస ఉంచండి. ఏ విధంగా శ్వాస తీసుకుంటున్నాము, ఏ విధంగా శ్వాస విడిచిపెడుతున్నాము. బిఫోర్ ప్రాక్టీస్ ఈ యొక్క అనులోమ విలోమ లేదా Nadi Sodhana Pranayama చేయకముందు మీ రెండు ముఖరంధ్రాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ Nadi Sodhana Pranayama చేస్తున్నప్పుడు మీ శ్వాస లేదా ముఖరంధ్రాలు ఎలా ఉన్నాయి. ప్రాక్టీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, నాడీ శోధన కంప్లీట్ చేసిన తర్వాత మీ యొక్క రెండు ముఖరంధ్రాలు, మీ యొక్క శ్వాస ఎలా ఉందో అలా రెండు ముఖరంధ్రాల పైన ధ్యాస పెట్టి గమనించండి. మీ శ్వాస అనేది చాలా నెమ్మదిగా ఉంది. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. మీరు గమనించినట్లయితే మీ యొక్క ఫేషియల్ రీజియన్స్, ముఖ భాగాలు, ఛాతీ భాగాలు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. మీకున్నటువంటి ఒత్తిడి, ఆందోళన, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ రిలీవ్ అయ్యి మీ మనసు, శరీరం చాలా ప్రశాంతంగా ఉన్నది. సహజంగా జరిగే శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండండి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటున్నారు, నెమ్మదిగా విడిచిపెడుతున్నారు.
మీ శ్వాస, మీ మనస్సు, మీ శరీరం చాలా ప్రశాంతంగా ఉన్నవి. మీ బ్రెయిన్ చాలా పాజిటివ్ థాట్స్తో పాజిటివ్గా ఆలోచిస్తూ చాలా ప్రశాంతంగా ఉన్నది. ఇప్పుడు నెమ్మదిగా రెండు చేతులను ప్రణామాసనలో చేసి నెమ్మది నెమ్మదిగా రెండు చేతులను రుద్దుతూ కన్నుల పైన చేతులు పెట్టి చాలా నెమ్మది నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ మొదటిగా అరచేతులను చూడాలి. ఎస్, ఎలా అనిపించింది ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒకసారి మీ కామెంట్ బాక్స్, యూట్యూబ్ కామెంట్ బాక్స్లో టైప్ చేసి పెట్టండి. సో అలాగే ఈ ప్రాణాయామం చేసిన తర్వాత మీ యొక్క మనసు చాలా ప్రశాంతంగా, యాక్టివ్గా, చాలా ఫ్రెష్గా అనిపించి ఉంటుంది. ఎస్ are no అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ ప్రాణాయామం చేయడంలో మనకి రెస్పిరేటరీ హెల్త్ అనేది చాలా యాక్టివ్ అవుతుంది, ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. ఓకే, మన శ్వాస వ్యవస్థ ఏదైతే ఉందో ఆ యొక్క శ్వాస వ్యవస్థ చాలా మెరుగవుతుంది. శ్వాస వ్యవస్థకు సంబంధించిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు ప్రాక్టీస్ గమనించి ఉంటారు. ముందు మీరు సహజంగా శ్వాస తీసుకునేటప్పుడు మీ శ్వాస ఒక రకంగా ఉంది. తర్వాత ప్రాణాయామం చేసినప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకుని నెమ్మదిగా విడిచిపెట్టడం వల్ల ఒక రకమైనటువంటి డిఫికల్టీని గమనించారు మీరు. చిన్నపాటి డిఫికల్టీని గమనించారు స్టార్టింగ్లో. అలా నెమ్మదిగా కంటిన్యూగా చేస్తున్న కొలిది మీ మనసు, శరీరం చాలా ప్రశాంతంగా అవ్వడాన్ని గమనించారు. ఇప్పుడు మనం 9 సార్లు చేసాము, 9 సైకిల్స్. రేపు మీరు చేసినప్పుడు ఇంకొక సైకిల్ ఇంప్రూవ్ చేయండి. 10 సైకిల్స్, 10 సైకిల్స్, 11 సార్లు రోజు రోజు ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళవచ్చు. లేదా ఇదే 9 సైకిల్స్ని కొన్నాళ్ళ పాటు చేసి తర్వాత ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి స్ట్రెస్ తగ్గుతుంది, యాంగ్జైటీ తగ్గుతుంది. ఈ రెండు తగ్గడం వల్ల మనకి ఏమవుతుందంటే బీపీ, అదే దాన్ని హైపర్ టెన్షన్ లేదా ఈ శ్వాస సంబంధించిన డిసీజెస్ ఏమి కూడా దరిచేరకుండా ఉంటాయి. అలాగే వచ్చినప్పటికి కూడా మన శ్వాస వ్యవస్థ నుంచి మనం వెంటనే ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే, నాకు సో అండ్ సో ప్రాబ్లం ఉన్నట్టు ఉంది, శ్వాసకు సంబంధించి ఏదో చిన్న సమస్య ఉంది అనే విషయాన్ని వెంటనే గమనించి దానికి తగ్గట్టు మనం రిమైనింగ్ దానికి తగ్గట్టు మనం పరిష్కార మార్గం తెలుసుకోవచ్చు. అలాగే దీనివలన మనసు, మీ యొక్క శరీరం చాలా ప్రశాంతంగా యాక్టివ్గా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే రోజంతా కూడా మనకి యాక్టివ్నెస్ అనేది పెరుగుతుంది. రోజంతా చాలా ఉత్సాహంగా పనిచేస్తాము, ఎటువంటి స్ట్రెస్, యాంగ్జైటీ లేకుండా. ఓకే, కాబట్టి ప్రతిరోజు ఈ నాడీ శోధన ప్రాణాయామం చేయండి. ఈరోజు చేసిన వాళ్ళు మీకు ఎలా అనిపించింది అంటే యూట్యూబ్ కామెంట్లో టైప్ చేసి పెట్టండి. అలా thank you, thank you so much. Bye.